హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని ఫాలో చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. ఈసారి అయితే ఖచ్చితంగా మనం మన ఛానల్ అయితే సక్సెస్ అవ్వాలనేసి అందరం కూడా కోరుకుందాం. అలాగే మీ సపోర్టు, మీ ఫాలోయింగ్ ఎల్లప్పుడూ నా వెంట ఉంటే ఖచ్చితంగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది కొంచెం లెవెల్లో ఉండిచ్చాలనేసి నేను ఈ సంవత్సరాన్ని అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, పైన తమిళలో అయితే చూశారు కదా, దానికోసం అనేసి నేను వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. తమిళలో ఏంటనేసి అనుకుంటున్నారా? దానికోసమే మాట్లాడుకుందాము. మనకి ప్రతి ఏటా కూడా ప్రతి సంవత్సరం మనం మకర సంక్రాంతి అనేది జరుపుకుంటాం మనము. ఆ మకర సంక్రాంతికి ముందుగా మనం ఏంటంటే మకర సంక్రాంతి అనే టయానికి ఇది కొంచెం కీడు నెలలు అనేసి మన వాళ్ళు అంటూ ఉంటారు. నిజంగానే ఆ సంక్రమయ కీడు నెలలు అవి ఇవన్నీ చెప్తూ ఉంటారు కదా. అలాగా నేను నా చిన్నప్పటి నుంచి నేను చూసింది ఏంటంటే ఒక 2 డేస్, ఒక 2 రోజులు ముందుగా కొంతమంది గంగిరెడ్డి వాళ్ళు వస్తూ ఉంటారు, కొంతమంది పొగిడే వాళ్ళు వస్తుంటారు కదా, పడగ జంగాలు అనేసి అంటూ ఉంటారు. వాళ్ళైతే రావడం అయితే జరిగింది. అలా ప్రతి సంవత్సరం నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాను. వాళ్ళ కోసమే ఈ టాపిక్ అయితే. ఏంటంటే ఇది మెయిన్గా మన పూర్వీకులు, మన చనిపోయిన వాళ్ళు, తాతలు ముత్తాతలు, మన అక్కలు కానీ మన చెల్లెలు కానీ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మనం ఒకసారి ప్రతి ఏడాదికి ఒకసారి కూడా మనం వాళ్ళని తలుసుకుంటూ ఉంటాం అన్నమాట. అది మనం వాళ్ళకి ఏం చెప్పాలంటే, వాళ్ళకి చెప్పిన తర్వాత, పడగ జంగలికి చెప్పిన తర్వాత వాళ్ళు ఆ పేరుని పెట్టి పొడిగించేవారు, అదే పొగిడించేవారు ఎవరో వాళ్ళ పేరు కూడా మనం చెప్తే వాళ్ళు మన పేరుని తర్వాత చనిపోయిన వాళ్ళ పేరుతో పోల్చి మన ఆరోగ్యాలు అన్నీ కూడా బాగుండాలని చెప్పి వాళ్ళ దీవెనలు కూడా ఆ యొక్క పాట రూపంలో అయితే మనకైతే వాళ్ళు ఒక సందేశాన్ని అయితే ఇస్తూ ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తున్నాను. అలాగే నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత సపరేట్గా కూడా ఈ విధంగానే ప్రతి ఇయర్ కూడా నేను మా నాన్నగారికి కానీ మా అక్కగారికి కానీ నేను వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఉంటాను. అలాగే ఒకసారి మీకు ఈ వీడియో పూర్తిగా చూపించాలన్న ఉద్దేశంతోనైతే మాకు ఈ రోజు అయితే వాళ్ళు వచ్చారు. ఆ పడగ జంగాలన్న వాళ్ళు వచ్చారు. వస్తే నేను వీడియో షూట్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు పూర్తిగా చూడడం వల్ల ఏంటంటే మన వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది, మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. చూస్తున్నారు వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయటం లేదు. లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలా మందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
శంకు.
ఫ్రెండ్స్, నిజంగానే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఈయన ఆ గొంతు ఊపిరి మలచకుండా దగ్గర దగ్గర ఒక 4 నిమిషాలు అయితే అలాగనే ఆ శంకునైతే ఊసాడు. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. అంతసేపు ఉండాలంటే చాలా కష్టం. వీళ్ళకి ఎంతో ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉండాలా, దీనికి చాలా టాలెంట్ ఉండాలా నిజంగానే.
ముసనానండి.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
చదివించేది హర్షిత.
మనవరాలు.
మనవరాలు.
హరో హరహరణ హరహరణ శివకరణ శివకరణ. ఏవమ్మా మా అమ్మ మామూలే నువ్వు పెద్దదానివి మా అమ్మ, తలపదవే మామోయి యజమానివే మా అమ్మ, ఎండికనే తలపదవే వాకలకే తలపదవే, చిన్నల్లో తిరిగి చిన్న మాటలాడి పెద్దల్లో తిరిగి పెద్ద మాటలాడేవు, పేరుగా నా పొందేవు. అయ్యయ్యో మనమరాలా, కన్నాను కొడుకెళ్ళే కన్నానే కూతుల్ని, పెంచేను మనమల్ని ఏలేటి కోడల్ని, ఎట్టేటి సంసారం సంసారం వదిలేను నేనెళ్ళిపోయేను, పడలేనే మనవరాలా ఈ బాధ పడలేను ఈ బంది పడలేను. ఎవరోళ్ళు వచ్చేరు ఎవరి బాధలు పెట్టేరు, చేపట్టు మనవరాల చేతిలో వేసి చేతి బాసలో వేసి కాళ్ళ గజ్జలు కట్టి కలకల కలకల వంట కానెల్లో కొంట బగ్గు బగ్గు వంట బత్తమయ్యో కొంట నారాయణ వంట నరలోకం వదిలి నాగలోకము వెళ్ళి నాగదేవుడు గుళ్ళు ఆబమ్మ మేడలో గోపుకిన పొందేటి గోపు సిన్నులు గుడికాడ గోవిందుడు మేడలో అప్పన్న గుడికాడ అప్పన్నెద్దులు పెట్టి ధరణి అప్పన్నెద్దులు పెట్టి అరితాళాలు పెట్టి సిరితాళాలు పెట్టి సిన్ని మౌలు పెట్టి ఏటి కుంచులు పెట్టి అయ్యయ్యో మామ నువ్వెళతేనే సుమ్మ మాకెవరో తోడు మాకెవరో నీడ మాటాడేవారు ఎవరమ్మా మా అమ్మ ఊషాడేవారు ఎవరమ్మా మా అమ్మ అంటావో మనవరాల జారాలు రమ్మ ప్రేమ గల్లా మనవరాలు అరినే గల్లా మనవరాల వరిణి గల్లా మనవరాల ఎలతన్నది మా అమ్మ. ఎత్తేవాళ్ళు నలుగురు దించేవాళ్ళు నలుగురు సారాజోలతోటు సంగీతాలతోటు ఎడయంపు చుట్టాలు కుడియంపు బంధువులు బంధువులు వదిలింది నారాయణ వంట నరలోకము వదిలి నాగలోకము వెళ్ళి నాగదేవుడు గుళ్ళు ఆబమ్మ మేడల్లో కాండ్రకోట వెళ్ళింది నూకాలమ్మ మేడల్లో 66 డప్పులు 33 గరగలు ఆటపాటలతోటు ఆనందాలతోటి నేనున్నాను మనవరాల భయపడకు రమ్మాయి. ఇయ్యాల రోజున శుక్రవారం రోజు పేరెట్టి పిలిసేవు కాకేసో పిలిసేవు కోకేసో పిలిసేవు అయ్యయ్యో మనవరాల భోగు పండుగ రోజున బుధవారం రోజున భోగుతానము చెయ్యండి భోగు ముగ్గులు పెట్టండి భోగు వలికలు వలకండి. పెద్ద పండుగ రోజున అటుకులకి బెల్లాలు చెరుకులకు బెల్లాలు తేనిమావుడి పళ్ళు గుమ్మడికాయలతోటి ఆనపకాయలతోటి చిక్కుడుకాయలతోటి కొత్త దుంపలతోటి కలగూర దుంపలు నాకెత్తే మనవరాల సుష్టికి నా తింటాను సాంబ్రాణి ధూపాలు నాకెయ్యే మనవరాల ముత్యాల పీట రతనాల పీట పొగిడించిన మనవరాలకి చదువు సంజువ కాపాడు విజ్జి బుజ్జి కాపాడు కంటికి నిద్రయ్యి గాలి ధూళి కొట్టేయి దైవు దేవరు కొట్టేయి పడుకుంటాది మనవరాలు ఎలుగొట్టి లేపు చీకటంటాది మనవరాలు ఈపుకొట్టి లేపు కుడిపి ముడిపి కుడిగుజ్జాన మా అమ్మ సల్లగా కాపాడాలి.
చదివించింది తమ్ముడు రాంబాబు, చనిపోయింది అక్క మంగాదేవి.
అరో అక్కగారికి ఎత్తున్నాడు తమ్ముడు. అరో అరహరణ అరహరణ శివకరణ శివకరణ లేవమ్మా మాయక్క మంగమ్మ మాయక్క మంగమ్మ లక్క పెదదాని నువ్వు తలపతివే మాయక్క అంటాడు రాంబాబు. రాంబాబు తమ్ముడు జారాల తమ్ముడా ఇద్దరు మీరబ్బాయి ఒక ఈడి జోడోలు. మనయమ్మ మన నాన్న కన్నారు పెంచేరు చిన్నప్పుడు తమ్ముడా. ఎత్తుకున్నాను సొమ్మ సంకెత్తేను తమ్ముడు, జ్వాలపాటలు పాడేను ముద్దాడేను తమ్ముడు, ఊచాడేను తమ్ముడా. అన్ని కారే బ్రహ్మ పున్ను కారే బ్రహ్మ, ఎంచినట్టు ఎంచేడు పంచినట్టు పంచేడ్రా. మన బంధము తీరింది మన రుణము తీరేయి. ఎలతన్నాను తమ్ముడు, అమ్మా నాన్న ఉన్నారు కుటుంబం ఉన్నది, జాగ్రత్త తమ్ముడా. చేయబట్టు రాంబాబు చేతులు నీ చెయ్యేసి ఎలతందే మీ అక్క మంగమ్మ లక్క. నీ సక్క దర్యాలు నీ శలక పలుకులు నువ్వుండే ఉడకాలు నువ్వు నడిసే నడకలు కనపడలేదు లక్క. రూపన్నా కాపడదు రేకన్నా కాపడదు, ఎవరిని పిలిచేది ఎవరిని తెలిసేది ఎవరింటికెళ్ళేది అంటావు తమ్ముడా. చిన్నబాబులున్నారు చిన్నమ్మలున్నారు చుట్టాలా ఉన్నారా బంధువులు ఉన్నారు. భయపడకు తమ్ముడు పిరికొద్దు తమ్ముడా. పగవాడే బంధువులు పాలివాడే చుట్టాలు. లల్లదుగో మంగమ్మ మంగమ్మ లక్క. కోముటోలు జగడాలు బ్రాహ్మణులు వాదాలు ఎక్కడున్నాయి లక్కో ఏడమ్మాయి సొమ్మ. రూపన్నా తెరలేదు రేఖన్నా తెరలేదు అంటావు తమ్ముడా రాంబాబు తమ్ముడా. నేనేమి చేదునురా అన్ని కారి బ్రహ్మ పున్ను కారి బ్రహ్మ. ఇయ్యాల రోజు ఎలతందే అక్క 10 మందిరే తోటి పయ్యాణం కట్టింది భద్రాచలము వెళ్ళింది. రాములు వారు మేడల్లో సీతమ్మ కొలువుల్లో హనుమంతుడు మేడల్లో నేనున్నాను తమ్ముడా. ఇయ్యాల రోజున పాడించి నీ తమ్ముడా పొగిడించి నీ తమ్ముడా. ఎత్తుకున్న రుణయాన సంకెత్తి నీ రుణయాన జ్వాల పాడిన రుణయాన పేరెట్టి పిలిసేవు కాకేసి పిలిసేవు కోకేసి పిలిసేవు తమ్ముడు ఏను. భోగు పండుగ రోజున భోగుతానము చెయ్యి భోగు ముగ్గులు పెట్టు భోగు వలికలు వలకు. పెద్ద పండుగ రోజున తొలుబట్ట నాది తొలుపండు నాది తొలుకూర నాది. అడికిలికి బెల్లాలు చెరుకులికి బెల్లాలు పొగుడించి నీ తమ్ముడికి తోకా
ఫ్రెండ్స్, అందరికీ కూడా అడ్వాన్స్ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
గ్రాలు కొట్టేయి అష్టగ్రాలు కొట్టేయి చదువు సంజవ కాపాడు చేసేటో మీటింగు కాపాడి నువ్వు ఆకలికంటా.
ఫ్రెండ్స్, ఈ సంవత్సరానికి అయితే నాకు ఇది చాలా హ్యాపీగా అయితే అనిపించింది. అలాగే మీరు మీ సైడు ఈ విధంగా వచ్చి ఉంటే వీళ్ళు మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, మన ఛానల్ని మర్చిపోవద్దు, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోని అయితే పూర్తిగా చూసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ని ఎప్పుడు కూడా ఈ విధంగా సపోర్ట్ చేస్తారని, అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు ఫ్రెండ్స్. Okay, bye friends.